హాయ్ హలో అండి అందరికీ గుడ్ ఈవినింగ్ ఆల్. ఇదైతే ఆంజనేయ స్వామి టెంపుల్లో ఆంజనేయ స్వామి సువర్చలాదేవి కళ్యాణం అయితే జరగబోతుంది. ఈరోజు వ్లాగ్లో అయితే నేను టెంపుల్కి వెళ్ళామండి. చూడండి, అక్కడ హోమం పూజ జరుగుతుంది. ఫస్ట్ ఎక్కడ జరగదండి ఆంజనేయ స్వామి సువర్చలాదేవి కళ్యాణం, ఎక్కడ జరగదు. ఇక్కడ మా పర్కాల్లో మలకపేట ఆంజనేయ స్వామి టెంపుల్లో మాత్రమే జరుగుతుంది. ప్లీజ్ ఎవ్రీ వన్ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఆ దేవుడి ఆశీస్సులు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వ్లాగ్లోకి అయితే వెళ్దాం పదండి.
ఓం తం బ్రహ్మణే నమః. ఇదమాసనం త్వం బ్రహ్మవాక్యాద్య సమార్త్యం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. విష్ణుగాయత్రీ చతుస్థాల్యాం ప్రక్షాళ్యాః పాత్రేవం ఆం విష్ణవే నమః ఇది నిరూప్యాభ్యస్య ఇది ద్రావితంగాయతాంచ గోఘృతం పూర్వాః ఆప్యాయస్వ సమేత దేవి శ్రోస్తోమ వృష్ణిం భవావాజస్సన్మతే అభిమంత్ర్యాः కుండస్తోదరపార్శ్వే త్రీణ్వాత్ర విస్తార్యాద్వేషాగ్నివృత్యాతేష్వాద్విపాత్రేవమితి పవిత్రం పుణ్యస్య మూలేన తీర్థ హస్తం ప్రక్షాళ్యాः ఆగమ్యాం కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ. హస్తం ప్రక్షాళ్యాः గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, హృషీకేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయే నమః, శ్రీకృష్ణాయ నమః. ఉత్తిష్టంతు పూర్వపిశాచాః ఏతేషా భూమిపాలకాః ఏతేషామవిరోధేన బ్రహ్మ కర్మ సమారభేత్. మేరోర్పృష్ఠ ఋషిః శ్రీకూర్మో దేవత సుతరం చంద్రః ఆసనే వినియోగః అనంతాసనాయ నమః. ప్రణవస్య పరబ్రహ్మ ఋషిః పరమాత్మా దేవత దేవి గాయత్రీ ప్రాణాయామే వినియోగః. ఓం భూః బ్రహ్మ భూర్భువస్వరో శుభాప్రతియార్థించ శుభే శోభనే మంగళ ముహూర్తే ఉత్తరపృథివ్యాం జంబూద్వీపే భరతవర్షే భరతఖండే శకాబ్దే మేరోర్దక్షిణదిగ్భాగే శ్రీరంగస్య ఉత్తరదిక్ప్రదేశే కృష్ణా గోదావర్యోర్మధ్యదేశే భగవతాలే భగవత్సన్నిధే భక్తాంజనేయ స్వామి దేవాలయ సన్నిధే అస్మిన్ వర్తమాన వ్యావహారే గజాంద్రమానేన ప్రభవాది షష్ఠి సంవత్సరాణాం మధ్యే.
శ్రీ క్రోధినామ సంవత్సరే ఉత్తరాయణే వసంత ఋతౌ చైత్రమాసే శుక్లపక్షే పౌర్ణమ్యాం వాసరా వాసరస్తు భౌమవాసరే శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం విశేష విశిష్టాయామస్యాం శుభతిథౌ అస్య యజమానస్య గోత్రోద్భవస్యాః వారగోత్రోద్భవస్య రామకృష్ణ రామాం దేశ్య సద్రమపత్న్యాః సురాజలక్ష్మీనాంనీం సహ కుటుంబస్య దా గోత్రోద్భవస్య కౌశిక గోత్రోద్భవస్య సుధాకర్ రామాం దేశ్య సద్రమపత్న్యాః ఉమామహేశ్వరీనాంనీం సహ కుటుంబస్య భరద్వాజ గోత్రోద్భవస్య బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోదివీదసాదన స్వాహా.
ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః స్వాహా. శ్రీ మహాగణాధిపతిం నమః. ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః స్వాహా. శ్రీ మహాగణాధిపతిం నమః. ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాం ఉపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః స్వాహా. శ్రీ మహాగణాధిపతిం నమః. ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః స్వాహా. శ్రీ మహాగణాధిపతిం నమః. ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః స్వాహా. శ్రీ మహాగణాధిపతిం నమః.
అప ఉప
కానీ ఇక్కడే ఉంది, ఇక్కడనే ఉంది.
సహస్రశీర్షా పురుషః సహస్రాక్ష సహస్రపాత్ స భూమిం విశ్వతో భూత్వా అత్యతిష్టదశాంగులస్వాహా. పురుష ఏవేదకం సర్వం యద్భూతం విశ్వభవ్యం ఉదామృతత్వస్యేషానః యదన్నేనాతిరోహతి స్వాహా. ఏతావానస్య మహిమా అతోధ్యాయాగుశ్చ పురుషః పాదోऽస్య విశ్వా భూతాని త్రిపాదస్యామృతం దివి స్వాహా. త్రిపాదోర్ధ్వ ఉదయత్ పురుషః పాదోऽస్యేహ భవాత్ పునః తతో విశ్వం చక్రామదో దాశనానశనే అభిస్వాహా. తస్మాద్ విరాడజాయత విరాజో అధిపూరుషః స జాతోత్తిష్టత పశ్చాద్భూమిమతో పురస్వాహా. యత్పురుషేణ హవిషా దేవా యజ్ఞమతన్వత వసంతోస్యాసీదాజ్యం గ్రీష్మ ఇద్మశరద్ద విస్వాహా.
సప్తాస్య నామ్నేస్య హనుమాన నామ్నేస్య తరుణ్ నామ్నేస్య లావణ్య నామ్నేస్య సమన్విత నామ్నేస్య అరుణ్ నామ్నేస్య భవాని నామ్నేస్య మహాన్ నామ్నేస్య జీవన్ నామ్నేస్య జ్యోతి నామ్నేస్య సహ కుటుంబస్య ప్రాప్తదృశగోత్రోద్భవస్య సురేంద్ర నామ్నేస్య దీప్తి నామ్నేస్య భావన నామ్నేస్య మణిదీప్ నామ్నేస్య సహ కుటుంబస్య గోత్రోద్భవస్య పాలకాయ గోత్రోద్భవస్య రఘునారాయణ నామ్నేస్య జయ శ్రీరామ్ దేశ్య శ్రీరామ్ నామ్నేస్య యశ్వంత్ నామ్నేస్య సహ కుటుంబస్య గోత్రోద్భవస్యాః దాదాభాయి గోత్రోద్భవస్య సతీష్ నామ్నేస్య సహ కుటుంబస్య గోత్రోద్భవస్య జనీల గోత్రోద్భవస్య స్వామి నామ్నేస్య సంధ్యారాం నామ్నేస్య మారుతి వరప్రసాద్ నామ్నేస్య నిఖిల నామ్నేస్య సహ కుటుంబస్య గోత్రోద్భవస్య నిర్మహర్షి గోత్రోద్భవస్య సురేష్ నామ్నేస్య పావని నామ్నేస్య ధనుష్ నామ్నేస్య కృత్య సభాంధ్రసదా గోత్రోద్భవస్యాః అందరినీ పాలకాయ గోత్రోద్భవస్యాః భాస్కర్ నామ్నేస్య భాగ్యలక్ష్మి నామ్నేస్య విశ్వక్ నామ్నేస్య సహ కుటుంబస్య కుమారస్వామి నామ్నేస్య నామ్నేస్య రాజేష్ నామ్నేస్య నాగరాజ్ నామ్నేస్య హంసికా నామ్నేస్య నరేష్ నామ్నేస్య హరీష్ నామ్నేస్య సహ కుటుంబస్య గోత్రోద్భవస్య ఢిల్లీల గోత్రోద్భవస్య రాజ్కుమార్ నామ్నేస్య విద్య నామ్నేస్య దేవాంశ్ నామ్నేస్య సహా కుటుంబస్య.
శ్రీకాంత్
అమ్మ మీ గోత్రం ఆడవాళ్ళందరూ మీ గోత్రము మీ పేరు అనుకోండి.
షేడు
జల్లీల గోత్రోద్భవస్య దేవేంద్ర నామ్నేస్య శైలజ నామ్నేస్య జితేష్ నామ్నేస్య
శైలేందర్ జశ్వంత్ శైలేందర్
జశ్వంత్ నామ్నేస్య శైలేంద్ర నామ్నేస్య సహా కుటుంబస్య సభాంధవస్యాః. మీ గోత్రము మీ పేరు అన్ని మీ మనసులో అనుకోండి. సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం మమ సత్సంతాన సౌభాగ్య ఫలాభి వృద్ధ్యర్థం మమ సువర్చలా సహిత ఆంజనేయ స్వామి అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థేన హనుమత్ జయంతి సందర్భేన శ్రీ ఆంజనేయ స్వామి హవనాఖ్యాం బ్రాహ్మణ సహాయేన మమ కరిష్యే.
సువర్చల సహిత ఆంజనేయ స్వామి అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థేన హనుమత్ జయంతి సందర్భేన శ్రీ ఆంజనేయ స్వామి హవనాఖ్య హోమ సహాయేన మమ కరిష్యే.
అక్షత నీళ్ళు తదంగత్వన కలశారాధనం చ కరిష్యే. కలశ పుష్పాక్షతైరభ్యశ్చ. కలశస్య ముఖే విష్ణుః కంఠే నమః, పుణ్యజకర్ణికాయ నమః, లంబోదరాయ నమః, వికటాయ నమః, విఘ్నరాజాయ నమః, ధూమకేతవే నమః, గణాధ్యక్షాయ నమః, భాలచంద్రాయ నమః, వక్రతుండాయ నమః, శూర్పకర్ణాయ నమః, హేరంబాయ నమః, స్కందపూర్వజాయ నమః, ఓం శ్రీ కుమార గురవే నమః. ఇది పుష్పాంజలిం సమర్పయామి.
ధూపమాగ్రాపయామి. ఉద్ధేభ్యస్య జాతవేదభగ్రం నిరోధం వా దిశో వశ్యమఖ్యమావహ జీవనం చ దిశో దిశః. ధూపం సమర్పం శుద్ధాగమనాన్ సమర్పయామి. మంగళనీరాజనా దీపం సందర్శయామి. మానోహికం సేజ్జాతవేదోగామశ్వం పురుషం జగదపి ప్రదజ్ఞాగయశ్రియామా పరిపాలయ. తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. సువర్ణ దివ్యమంత్ర పుష్పాన్ సమర్పయామి. కృత్యస్యామదపర్కం నివేద్యామి స్వామిజ్ఞాన మాంగళ్య భోజనం కుర్యాత్. అమ్మ ఎవరైనా మంగళసూత్రాలు ఎవరైనా తీసుకొచ్చేది ఉంటే ఇచ్చేయండి. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. మాంగళ్యదేవతాభ్యో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి, హస్తేషు అర్ఘ్యం సమర్పయామి, పాదయోః పాద్యం సమర్పయామి, ముఖే ఆచమనాన్ సమర్పయామి. ఉపచారిక స్నానమాపోష్టామయ ఉపవహాదానవో ఊర్జేతదాత్రాహమహీరణాయ చక్షసే యోశివతమోరసా తస్య భాజయతే హనాషతిరో మాత్రా తస్మారంగమావోపాయ సక్షయాయ జన్మదాపో జనేయదాచనః. శుద్ధోదకేన స్నానం సమర్పయామి. స్నానానంతరం వస్త్రం సమర్పయామి. వస్త్రాలంకరణ వృక్షాలంకరణార్థే సుగంధ సుబ్రహ్మవాస ద్రవ్యాంజలిం సమర్పయామి. గంధాంధారయామి. కుంకుమావిలేపనం సమర్పయామి. హరిద్రాచూర్ణ అలంకరణార్థక్షతాన్ సమర్పయామి. తమైర్గంధాంధారయామి. పుష్పాంజలిం సమర్పయామి. ఓం ప్రకృత్యే నమః, వికృత్యే నమః, విద్యా నమః, సర్వభూతహితప్రదాయ నమః, శ్రద్ధాయ నమః, విభూత్యే నమః, సురభ్యే నిత్యాయ నమః, పరమాత్మా నమః, వాచాయ పద్మాయ నమః, శుచే నమః, స్వాహాయ నమః, స్వదాయ నమః, సుధాయ నమః, ధన్యాయ నమః, హిరణ్య నిత్యపుష్టాయ విభావరణ్యే నమః, ఆదిత్యాయ దీత్యాయ నమః, సుధాయ నమః, సుధారిణ్యే నమః, కమలాయ నమః, కాంతాయ నమః, క్షమాయ నమః, క్షీరోద సంభవాయ నమః, అనుగ్రహ ప్రదాయ నమః, నమః, ఫలవాన శోధాయ నమః, అమృతాయ నమః, దీప్తాయ నమః, లోకశోక వినాశం నమామి ధర్మ నిలయాయ నమః, కరుణాన్ లోకమాత్రేణ పద్మప్రియాయ పద్మహస్తాయ పద్మాక్షయ నమః, పద్మసుందర్యే నమః, పద్మోద్భవాయ నమః, పద్మముఖే నమః, పద్మాలాధరణ్యే నమః, పద్మిన్యే నమః, పద్మగంధిన్యే నమః, పుణ్యగంధాయ నమః, సుప్రసన్నాయ నమః, ప్రసాదాభిముఖాయ నమః, ప్రభాయ నమః, చంద్రవదనాయ నమః, చంద్రాయ నమః, చంద్రసోదరాయ నమః, చతుర్భుజాయ నమః, ఇంద్రాయ నమః, ఇంద్రశేఖరాయ నమః, ఆహ్లాదేన పుష్టేన నమ దారిద్ర్యనాశన ప్రీతి పుష్కర్ణే నమ శాంతాయ నమ శుక్లమాల్యాంబరాన భాస్కర్ణే నమ బిల్వల్యాన వరారోహణ శశన్యేన సుందరాన దారాంగాన నమ హరణ్యే నమ హేమమాలిన్యే నమ ధనదాన కరణ్యే నమ స్త్రీణ సౌమ్య నమ శుభప్రదాన రూపవేష్మాగదానందన లక్ష్మ సుప్రదాన నమ శుభాన నమ హిరణ్య ప్రాకారాయ నమ సముద్రతనయాన జయన మంగళదేవ్యన విష్ణువక్షస్థలస్థితాన విష్ణుపత్న్యే నమ ప్రసన్నాక్ష నారాయణ సమాశ్రితాన్ దారిద్ర్యం సన్యేనో దేవ్యే నమ సర్వభద్రాణ దుర్గా మహాకాళిన్యే నమ బ్రహ్మ విష్ణు శివాత్మజ్ఞాన త్రికాల జ్ఞాన సంపన్నాయ భువనేశ్వర్యే నమ శ్రీ మహాలక్ష్మీ దేవతాభ్యో నమః. నానావిధ పరిమళపత్ర పుష్పాంజలిం సమర్పయామి. ధూపం సమర్పయామి. మంగళ నీరాజన దీపం సందర్శయామి. ప్రార్థన పూర్వక నమస్కారాన్ని సమర్పయామి. మేళం. ప్రథమాయ నమః ద్వితీయాయ తృతీయాయ చతుర్థాయ నమః मध्ये मध्ये ఉదకానియాన్ సమర్పయామి. హస్తో ప్రక్షాళయామి, పాద ప్రక్షాళయామి, శుద్ధాచమనాన్ సమర్పయామి. సువర్చలా సహిత ఆంజనేయ స్వామి గోవింద. చప్పట్లు. ఓం ధ్రువం దే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం తే ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. ఓం మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతవే కంఠే బధ్నామి శుభగే త్వం జీవ శరదాం శతం. సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంతానుకూల్యత ఫలసిద్ధిరస్తు. సువర్చలా సహిత ఆంజనేయ స్వామి గోవింద. సువర్చలా సహిత శ్రీ ఆంజనేయ స్వామి గోవింద. ప్రజాపతి స్త్రియాం యశః ముష్కేరతదా ఆప్సం కామస్య తృప్తిమానందం తస్య ఆగ్నే బాజై హేమ మోదా ప్రమోదానందః ముష్కే ఓర్నహితస్తవ శృత్యేవ కామస్య తృప్తాని దక్షిణానాం ప్రతిగ్రహే మనస్సతిమాకోతిం వాత సత్యం శ్రీమహి పశూరాగం రూపమనస్యమయి శ్రీ శ్రీతామయి యథాహమస్య అత్రగం శ్రియ ఓపమానితా శ్రీ తృప్యతే భుగంసి ప్రియే ప్రియా ఏవం భగస్య తృప్యాని యజ్ఞస్య సామ్య ప్రియా వ్యామత్యన్యేర్వాహంతే సత్యేంద్రమ ఆదిత్య సత్యమమితి ఆపసత్య సమాభరన్ యశో యజ్ఞస్య దక్షిణా ప్రజా మే కామ సమృద్ధ్యత.
ప్రజాపతి స్త్రియాం యశః ముష్కేరతర ఆప్సం కామస్య తృప్తిమానందం తస్య ఆగ్నే బాజేహమ మోదాః ప్రమోనాందః ముష్కినో యశస్త్వా సృప్త్యేవ సామస్య తృప్త్యాని దక్షిణానాం ప్రతిగ్రహే మానస్యతిమాకోతిం వాచ సత్యమశీమహి పశూనాగమృభువనస్య మయి శ్రీశ్రయితామయి యదాహమస్య త్రగం శ్రేయ ఓపమా.
చూశారు కదా ఎంత అంగరంగ వైభవంగా జరిగిందో ఆంజనేయ స్వామి సువర్చలాదేవి కళ్యాణం. నాకైతే చాలా నచ్చింది. అందుకే ఆ వీడియో మీరు మిస్ అవ్వదు కూడదు అని మీతో షేర్ చేశాను. ఆ దేవుడు ఆశీస్సులు మరొకసారి అందరికీ ఉండాలని కోరుకుంటూ మరొక వీడియోతో నేను ఉంటాను. నేను మీ Shailaja. And then bye, keep smile, keep smiling అండి. ఇంకోటి మీకు చెప్పాల్సిన విషయం అయితే, మా పెద్దబాబు అయితే హనుమాన్ మాల దీక్ష తీసుకున్నాడు. ఆ వీడియో నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేస్తాను. ఇప్పుడు సమ్మర్ కదా, పిల్లలకి దైవభక్తి కూడా పెరగాలి. ఎండలో తిరగడం కంటే ఇలా మాల దీక్ష తీసుకోవడం బెటర్ అని నేనైతే మాల దీక్ష తీపిచ్చాను. ఓకే అండి, బాయ్. వీడియో నచ్చితే లైక్ చేయండి అబ్బా ప్లీజ్. ఇంత కష్టపడి మీకు షేర్ చేస్తున్నాను, మీరైతే లైక్ చేయట్లేదబ్బా ప్లీజ్.